గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అంటే మనతో చాలా బ్యూటిఫుల్ గెస్ట్ ఉన్నారు. బ్యూటిఫుల్ అని ఎందుకంటున్నా అంటే actress cum artist cum influencer Priya Naidu గారు ఉన్నారు.
సూసేకి అక్కిరవ్వ మాదిరి ఉంటాడే నా సామి.
బాగున్నారా?
మీరెలా ఉన్నారు?
బాగున్నాను. మీరు నిజంగానే బాగున్నారు. టాటూ
చెప్పండి. ఫోర్ ఉన్నాయి. మొత్తం ఫైవ్ ఉన్నాయి. సారీ. <laughs> ఇదొకటి, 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 లెగ్ పైన ఒకటి, బ్యాక్ ఒకటి ఉంటది.
ఒక్కటే కనిపిస్తుంది. ఫార్టీ టైమ్స్ గోవా వెళ్ళారు కదా, అక్కడ ఎలాంటి ప్లేసెస్ ఇష్టమో, మీరు ఎలా చిల్ అవుతారు అక్కడ?
మాది బోర్న్ అండ్ బాటప్ అంతా విశాఖపట్నం. సో బీచ్ ఎప్పుడు మాకు ఉంటది.
అవును.
ఆఫ్టర్ టెన్ తర్వాత మాకు బీచ్లో అలౌడ్ ఉండదు. ఇక్కడ గోవాలో అనుకోండి night one o'clock two o'clock వరకు చక్కగా వేవ్స్ చూసుకుంటూ కూర్చోవచ్చు. అంటే
లవ్
మనుషులు ఎవ్వరిలోని అసలు ట్రూ లవ్ లేదు, ట్రూ ఫ్రెండ్షిప్ లేదు, ట్రూ కేరింగ్ లేదు. అంతా కూడా స్వార్థంతో కూడుకున్న ప్రపంచం అన్నమాట. నాకేంటి నీకేంటి, నాకేంటి నీకేంటి అంతే.
ఓకే.
ప్యూర్ లవ్ ఎక్కడుంది అంటే డాగ్స్లోనే ఉంటుంది. నేను నాకు హెల్త్ బాగోపోతే నా దగ్గర ఒక పప్పి ఉంది, సిజు. అంటే I mean నేను బెడ్ మీద పడుకుంటే కిందనే కాళ్ళ దగ్గర ఉండేది. ఈవెన్ బాత్కి వెళ్తే వాష్రూమ్ బయట ఉండేది. I mean నేను కన్వర్టెడ్ క్రిస్టియన్. నేను ప్రేయర్కి వెళ్తే రూమ్ బయట ఉండేది. సో అంటే నేను ఎక్కడ పడిపోతానో, హెల్త్ బాగాలేదు అని.
ఓకే.
మరి అది ప్యూర్ లవ్వే కదా. ఎక్స్పెక్ట్ చేయలేని లవ్ ఏదన్నా ప్యూర్ లవ్వే.
మనకి ఉన్న లైఫ్లో పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ అంటాం. సో మీ లైఫ్లో పేరెంట్స్?
మా ఫాదర్ ఉన్నారండి, మదర్ లేదు. నాకు మా అన్నయ్య అంటే బాగా ఇష్టం. బ్రదర్ ఇప్పుడు లేరు, బ్రదర్ లేరు, వదిన లేరు, మా మదర్ కూడా లేరు.
ఎందుకని?
కొంచెం హెల్త్ ఇష్యూస్, లేరు అసలు.
పైనకి నవ్వుతూ ఉన్నారు, లోపల మాత్రం చాలా.
అది కదండి, ఎవరికి ఉండదు. నేను మనిషిని కాదా, నాకు ఫీలింగ్స్ ఉండవా?
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే మనతో చాలా బ్యూటిఫుల్ గెస్ట్ ఉన్నారు. బ్యూటిఫుల్ అని ఎందుకంటున్నా అంటే actress cum artist cum influencer Priya Naidu గారు ఉన్నారు. సో మన అంటే తన గురించి అయితే చాలా మందికి తెలుసు, ఇంకా కొంచెం క్యూరియాసిటీ ఉందన్నమాట. కొన్ని క్వశ్చన్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
బాగున్నారా?
మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు నిజంగానే బాగున్నారు.
<laughs>
కానీ ఐసెస్ ఐస్ మాత్రమే టైర్డ్గా
యా, కొంచెం షూట్కి వెళ్ళొచ్చాను.
బిజీ బిజీ ఉన్నట్టున్నారు, షూట్స్ కానీ ట్రిప్స్ కానీ.
సో కొంచెం కొంచెం <laughs> అని జనాలు అనుకుంటారు, కానీ నా బ్యాక్గ్రౌండ్ ఏంటనేది నాకు తెలుసు కదా.
మీ ప్రొఫైల్ చూస్తే మొత్తం చిల్లింగే ఉంటాయి. ఓకే.
సో ఉన్న టైంని ఎప్పుడు పోతామో తెలియదు కదా. ఉండే ఉన్న టైం కొంచెం కూడా హ్యాపీగా ఉండాలి.
అంటే మొత్తానికి లోపల ఎంత బాధ ఉన్నా కూడా పైనకి మాత్రం చిల్ అవ్వాలి.
ఆఫ్ కోర్స్. మరి చిల్ అవ్వడం అని అంటే నాకు ట్రావెలింగ్ అంటే చాలా ఇష్టం first of all.
చిల్ అవ్వడం అంటే ఏమవుతారు? Okay.
So ఎన్ని డేస్ అయినా ట్రావెల్ చేస్తాను. అది నాకు నాకు అది హాబీ అనొచ్చు, ఫ్యాంటసీ అనుకోవచ్చు, ఏదన్నా అనుకోవచ్చు.
సో, ఆ ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు పోస్టులు పెడతా ఉంటాను. జనాలు ఏమనుకున్నా దీనికేముంది మంచిగా చిల్ అవుతుంది, మంచిగా తిరుగుతుంది అని అనుకుంటారు జనాలు. కానీ బ్యాక్‌గ్రౌండ్ ఏంటనేది నాకు తెలుసు.
ఓకే.
సో, అనుకునే వాళ్ళందరూ అనుకుంటూనే ఉంటారు. అందరికీ మనం క్లారిటీ ఇచ్చుకుంటూ రాలేం గదా!
అవును. బేసిక్గా మన లైఫ్ ఒక లైఫ్ లాగా ఉంటే ట్రావెలింగ్ అనేది అదంతా పీస్ ఆఫ్ మైండ్కి అప్పుడు స్టార్ట్ అవుతుంది, కొన్ని ఫేస్ చేసినాక కానీ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాక కానీ. లైక్ అలానే జరిగిందంటారా?
నో. నో. అంటే యాక్చువల్‌గా ప్రతి మనిషికి స్ట్రెస్ బర్స్ట్ అనేది ఒకటుంటది. సో, నాకు ట్రావెలింగ్‌లో పోతదది. అంటే ఎక్స్‌ప్లోర్ చేయాలి, వెళ్ళాలి, అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి అలా అన్నమాట. అంటే అలా అని మరీ అది చూడకపోతే నాకవ్వదు అనుకోవడం లేదు. కుదిరితే వెళ్తా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ ఉండాలి.
అవును.
టైమ్ ఉండాలి.
అవును.
అన్నీ కుదిరితే I can enjoy myself.
First of all money ఉండాలా?
<laughs> ఆ! మనీ ఉండాలి. కాకపోతే చాలామంది అడుగుతా ఉంటారు. కొలాబరేషన్స్ అవి కూడా చేస్తా ఉంటాను గదా!
ఓకే.
సో, అట్లా అట్లా వెళ్తా ఉంటాను. బట్ చాలా ఇష్టం ట్రావెలింగ్ అంటే.
ఓకే. ఎప్పుడైనా స్ట్రక్ అయిపోయారా ఏదైనా ప్లేస్కి వెళ్ళి?
ఆ! అలా ఇప్పుడు లేదండి.
మ్యాప్ పెట్టుకొని వెళ్ళారు అయితే?
ఆ! మ్యాప్ పెట్టుకొని వెళ్తాను. ఎందుకు కొన్ని రూట్స్ బాగా తెలుసు.
అవుట్ ఆఫ్ కూడా?
యెస్. ఆఫ్ కోర్స్ కొన్ని రూట్స్ తెలుసు. ఈవెన్ గోవా నేను ఫార్టీ టైమ్స్ వెళ్ళా అప్పటికే.
ఓకే.
సో, ఎవ్రీథింగ్ అక్కడ నాకు ఇక్కడ హైదరాబాద్‌లో ఎట్లా తెలుసో అన్నీ గోవాలో అన్నీ తెలుసు. అంటే నాకు చిల్లింగ్ స్పాట్ అనమాట. నాకెందుకో ఇష్టం ఆ వైబ్ ఇష్టం అక్కడ.
ఓకే. బయోలో అందుకే పెట్టారు.
ఆ! My chilling place is Goa అని. ఈవెన్ నేను బ్యాంకాక్ కూడా వెళ్ళాను. బ్యాంకాక్ ఎళ్ళాను, దుబాయ్ ఎళ్ళాను గానీ నాకెందుకో ఇంటర్నేషనల్ కంట్రీస్ కన్నా నాకు గోవానే ఇష్టం.
ఓకే. ఫార్టీ టైమ్స్ గోవా వెళ్ళారు కదా, అక్కడ ఎలాంటి ప్లేసెస్ ఇష్టమో, మీరు ఎలా చిల్ అవుతారు అక్కడ?
యాక్చువల్‌గా నాకు మేము మాది బోర్న్ అండ్ బ్రాట్ అప్ అంతా విశాఖపట్నం. సో, బీచ్ ఎప్పుడు మాకుంటది. కాకపోతే ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్ళటానికి మాకిక్కడ యాక్సెస్ ఉండదు. ఆఫ్టర్ టెన్ తర్వాత మాకు బీచ్‌లో అలౌడ్ ఉండదు. ఇక్కడ గోవాలో అనుకోండి night one o'clock, two o'clock వరకు చక్కగా వేవ్స్ చూసుకుంటూ కూర్చోవచ్చు. అంటే బీచ్ చూసుకొని కూర్చుంటే చాలామంది అంటారు కానీ అది ఎంత రిలాక్సేషన్ అంటే ఆహ్, లైఫ్ అంతా ఇంతే కదా! అన్నట్టు. అంటే మనకి మనం ఏదో రిలాక్స్ అవుతా ఉంటాం. తెలియలేదు చెప్పలేనండి నేను అది. బీచ్ ఆపోజిట్‌లో కూర్చొని అట్లాగా వేవ్స్ చూస్తూ కూర్చుంటాను అంతే. అది ఎంతసేపయినా.
ఎగ్జాక్ట్లీ థింకింగ్ ఏముంటుంది?
థింకింగ్ అంటే నెక్స్ట్ ఏంటి అనేది. లైఫ్‌లో నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఎలా ముందుకెళ్తాం మనం? సో, ఇప్పటి వరకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసొచ్చాం. ఓకే. దేవుడు ఇప్పుడు వరకు బానే చూస్తున్నాడు. నెక్స్ట్ ఎలా ఎళ్తది లైఫ్ అనేది థింకింగ్ ఉంటది.
ఓకే. ఇంట్లో ఉన్నంతసేపు అన్నీ.
ఆఫ్‌కోర్స్ అండి. మరి ఇంట్లో అంటే చుట్టూరు బాధలన్నీ కనబడుతుంటాయి. మనకున్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కనబడుతూ ఉంటాయి కదా! మార్నింగ్ లేస్తే.
ఓకే.
అలా అక్కడికి వెళ్ళేటప్పుడు ఫ్రెండ్స్‌తోని చిల్ అవుతా ఉంటా.
ఓకే. నెక్స్ట్ ప్లానింగా మళ్ళీ? ఇందాక మీరు వస్తున్నప్పుడే నేను మీ స్టేటస్ చూసాను, గోవాది చూసాను నేను.
అవును. షూ షూట్ ఎళ్ళొచ్చా గోవా.
గోవాకి వెళ్ళారా షూట్ కూడా? అక్కడే దొరికిపోయింది అయితే మీకు
<chuckles> 'మ్యాడ్ టూ' మూవీ చేస్తున్నాను.
ప్రజెంట్.
హ్మ్.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ మొత్తం ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి మీకు?
ఉన్నాయండి, ఒక త్రీ ఫోర్ ఉన్నాయి. యాక్చువల్గా సీరియల్స్ కూడా అడుగుతున్నారు కానీ బట్ సీరియల్స్లో కొంచెం స్టక్ అయిపోతాం టైమింగ్స్. సీరియల్స్ తీసుకుంటే మూవీస్ మనం చేయడానికి అవ్వదు, టైమింగ్స్ సెట్ కావు.
అవును.
అందువల్ల ఏంటంటే సీరియల్స్ ఒప్పుకోవట్లేదు నేను. వెబ్ సిరీస్ వస్తున్నాయి.
హ్మ్.
ఒక టామ్ బాయ్ క్యారెక్టర్ ఒకటి అడిగారు, చేస్తాను నేను అలానే ఉంటాను అంటారు అందరూ.
<laughs>
సో చేస్తాను అది కూడా నెక్స్ట్.
ఓకే. మీ హైట్ వల్ల ఎప్పుడన్నా ప్రాబ్లమ్ అయిందా?
లేదండి, యాక్చువల్గా తొందరగా గుర్తుపడతారు నా హైట్ వల్ల. నేను నిన్న ఎయిర్పోర్ట్లో కూడా సమ్ ఒక కాఫీ షాప్ దగ్గర ఆగి ఏదో తీసుకుంటున్నాను, బర్గర్ ఏదో తీసుకుంటుంటే, మేడం ఇన్స్టాగ్రామ్లో Priya Naidu మీరే కదా అని అంటే, యా ఎస్ అవును నేనే అంత అంతే, అంతకన్నా ఎక్కువ మాట్లాడిన ఎవరితో.
Okay.
So height advantage and disadvantage కూడా. అడ్వాంటేజ్ ఏంటి అంటే కొన్ని నాకు మాత్రమే సపరేట్ రోల్స్ వస్తాయి. డిసడ్వాంటేజ్ ఏంటంటే నాకు కాంబినేషన్ సెట్ అవ్వరు తొందరగా.
హ్మ్.
నేను అజయ్ గారితో లేకపోతే మన ఆయన పేరు ఇంకా అంటే టాల్ ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే పక్కన సెట్ అవుతాను.
అవును. ఈ కాంబినేషన్స్‌కి నిజంగా చాలా ప్రాబ్లమ్ అవుతుంది.
చాలా ప్రాబ్లం. కొన్ని కొన్ని షూట్స్లో అయితే కొంతమందికి యాపిల్ బాక్సెస్ కూడా వేస్తారు నాకు, సరిపోకపోతే కాంబినేషను కూడా వేస్తారు కింద.
ఓకే. ఎప్పుడైనా అనిపించిందా? మీడియం అన్నా ఉండుంటే బాగుండని?
చాలా సార్లు అనిపిస్తుంది. అంటే మెయిన్ ఏంటంటే డిసడ్వాంటేజ్ ఇంకొకటి ఏంటంటే డాన్స్ తొందరగా రాదు, ఫ్లెక్సిబిలిటీ మాకు తక్కువ హైట్ ఉన్న వాళ్ళన్న.
హ్మ్.
ఈవెన్ ఎనీ యాక్టర్స్ మీరు చూడండి, పొట్టిగా ఉన్న వాళ్ళు వేసేంత ఫ్లెక్సిబిలిటీ మాకు రాదు. అప్పుడు ఫీల్ అవుతాను నాకు, ఎందుకంటే డాన్స్ చేయడం చాలా ఇష్టం, కానీ ఆ ఫ్లెక్సిబిలిటీ లేకుండా అబ్బా ఎందుకు ఇంత హైట్ ఉన్నాను అబ్బా అనిపిస్తుంది.
ఓకే. ఓకే. మీ లైఫ్‌లో ఇప్పటిదాకా మెమరబుల్ ఏమన్నా ఉందా?
నా బర్త్డే నాకు ఒకటి మెమరబుల్గా ఉంటుంది. ఎందుకంటే నా కోసం నేను బ్రతికేదానికంటే నా చుట్టుపక్కల వాళ్ళందరి కోసం నేను బతుకుతున్నాను. అది I feel so much happy.
Okay.
నాకేం నేను సెల్ఫిష్ని అయితే కాదు, అది నేను చెప్పుకోకూడదు. సెల్ఫిష్నెస్ నేచర్ మాత్రం అంటే నేనే బాగుండాలి, నేనే బాగుండాలి, నాకే కావాలి అంత ఆ మైండ్ సెట్ నాది కాదు. నా పక్కన ఎంతమంది ఉంటే అంతమంది హ్యాపీగా ఉండాలి, అంతమందికి మనకి తగినంత వరకు హెల్ప్ చేద్దాం, లేదా హెల్ప్ చేసే వాళ్ళని చూపిద్దాం.
ఓకే. ఈ హెల్పింగ్ నేచర్ గాని, ఈ మంచి ఓపెన్ హార్ట్ వల్ల గాని ఎప్పుడైనా ప్రాబ్లమ్ అయిందా చుట్టుపక్కనోళ్ళతోటి?
అవుతుందండి. కొంతమందికి ఏంటంటే బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అబద్ధాలు ఆడితే నచ్చదు. అది నాకున్న క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నా దగ్గర అబద్ధం ఆడొద్దు, అబద్ధం ఆడితే నాతో ట్రావెల్ అవ్వద్దు. ఎందుకంటే మనం నమ్ముతాం, నమ్మిన తర్వాత వాళ్ళు అబద్ధం ఆడుతున్నాడు అది ఒక పెయిన్ అనమాట. ఎందుకు మన దగ్గర అబద్ధం ఆడాలి, మనం ఎంత ఓపెన్గా ఎంత హెల్ప్ఫుల్ నేచర్గా ఉండేటప్పుడు మన దగ్గర ఎందుకు అబద్ధం చెప్పాలి అని అక్కడ కొంచెం డిస్కషన్ స్టార్ట్ అయ్యి ఏంటి అన్ని నిజాలు చెప్పాలా దీనికి అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అంటే మనం ఇచ్చే హెల్ప్ తీసుకుంటారు, కానీ నిజం చెప్పు అనేటప్పటికి కొంచెం కోపం వస్తుంది ఎవరికైనా.
ఓకే. మనకి ఉన్న లైఫ్‌లో పేరెంట్స్ చాలా ఇంపార్టెంట్ అంటాం. సో మీ లైఫ్లో పేరెంట్స్?
మా ఫాదర్ ఉన్నారండి. మదర్ లేదు. నాకు మా అన్నయ్య అంటే బాగా ఇష్టం. బ్రదరు ఇప్పుడు లేరు. బ్రదర్ లేరు, వదిన లేరు, మా మదర్ కూడా లేరు.
ఎందుకని?
కొంచెం హెల్త్ ఇష్యూస్. లేరసలు. పూర్తిగా లేరు. లేకపోవడం అంటే భూమి మీద లేరు.
పూర్తిగా లేరా? మదర్ లేరంటే ఓకే.
మదర్ లేరు. బ్రదర్ కూడా అంటే ఆహ్, కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ అయింది తనకి. రీసెంట్‌గా వదిన గూడా. అంటే తనకి బ్రెయిన్‌లో సెల్స్ కొంచెం దెబ్బతిన్నాయి. సో ప్రెజెంట్ అయితే <chuckles> నాకు నేను మా మా వద మా అన్నయ్య పిల్లలు అంతా మా దగ్గరే ఉంటారు.
ఇప్పుడు అన్న వదినకి పిల్లలు ఉన్నారు?
ఆ! ఇద్దరున్నారు.
ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని మీరే చూసుకుంటున్నారు?
నాతో వచ్చిన అమ్మాయి మా అన్నయ్య కూతురే.
అవునా?
<giggles> ఆ! సో, సపోర్ట్ అదే నాకు రెస్పాన్సిబిలిటీ అన్నది నాకు అదే రెస్పాన్సిబిలిటీ. ఈవెన్ నాకు అందుకనే మ్యారేజ్ మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. మ్యారేజ్ చేసుకున్న కాడి నుంచి ఆడేమంటాడంటే, "నువ్వు నాకే సొంతం, నాకే సొంతం, నాకే సొంతం" అంటే వాళ్ళని ఎవరు చూస్తారు?
కరెక్టే.
అదే. <chuckles>
కానీ నిజంగా అన్నయ్య అంటే చాలా ఇష్టం అని బాగా ఎమోషనల్.
అవును. చాలా ఇష్టం. అంటే ఎవరు లేకుండా ప్రెజెంట్ అయిపోయింది కదా! I mean మా ఫాదర్‌తోని అటాచ్‌మెంట్ ఉంది. కాకపోతే ఆయన వైజాగ్‌లో ఉంటారు. మేము ఇక్కడ ఉంటాం కదా! అంత కుదరదు. స్టెప్ మదర్ నాకు అందులో. <chuckles> సో, ఆవిడతో అంత టర్మ్స్ మాకు బాగోవు. నాకు బాగోవు. సో, ఎక్కువ అటాచ్‌మెంట్ ఉండదు. మీకు తెలిసే ఉంటది స్టెప్ మదర్ ఫీల్స్ ఎలా ఉంటాయి? వాళ్ళ కేరింగ్ ఎలా ఉంటదనేది.
అవును. ఇప్పుడు అన్న వదిన జర్నీ కానీ వాళ్ళతో ఉన్న మూమెంట్స్ కానీ ఏమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయండి. ఒక్కటి కాదు చాలా ఉన్నాయి. మా అన్నయ్య కన్నా మా వదినతో అటాచ్‌మెంట్ ఎక్కువ నాకు. అంటే వన్స్ మా అన్నయ్య లేకపోయిన తర్వాత మా అన్నయ్య పోయి ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అవుతుంది. ఆహ్, తర్వాత వదినతో అంటే ఒక మదర్‌లాగా చాలామంది అనుకుంటారు మా వదినకి నాకు రిలేషన్ చూసి అబ్బా! ఆడవాళ్ళిద్దరికి అందులో వదినకి, ఆడపడుచుకి అసలు ఎంత టర్మ్స్ ఎట్లా ఉన్నాయబ్బా! ఆహ్, నార్మల్‌గా కొట్టుకుంటారు కదండీ! ఆడపడుచు అంటే ఎవరికీ పడదు కదా!
అవును.
సో, అట్లాంటిది ఆవిడ ఒక తల్లిలా చూసుకునేది నన్ను. అన్నీ అనమాట ఇంకా. హ్మ్. మంచి చెడ్డలు చెప్పాలన్నా, ఏదైనా బాధపడాలన్నా కూడా ఆవిడతోనే చెప్పుకొని బాధపడతాను. అంటే ఫ్రెండ్స్‌తోని ఫ్యామిలీ మ్యాటర్ షేర్ చేసుకోలేము కదా! సో, అలా. <chuckles>
ఓకే. నిజంగా చాలా పెయిన్ని ఫేస్ చేశారు మీరు. మీ పర్సనల్ లైఫ్లోనే కాకుండా ఫ్యామిలీని కూడా ఇవన్నీ ఫేస్ చేసి ఇప్పుడు స్టిల్ ఉన్నారు. పైనకి నవ్వుతూ ఉన్నారు, లోపల మాత్రం చాలా.
ఉంటది కదండీ! ఎవరికుండదు? నేను మనిషిని కాదా? నాకు ఫీలింగ్స్ ఉండవా? కాకపోతే జనాల నేచర్ ఈ మధ్య చూసి, చూసి, చూసి చిరాకొచ్చేసింది మనుషులతో తిరగాలంటే. ఏదో బతుకుతున్నాం అంటే దేవుడిచ్చాడు ఆయుష్ బతుకుతున్నాం తప్ప, మనుషులు ఎవ్వరిలోని అసలు ట్రూ లవ్ లేదు, ట్రూ ఫ్రెండ్‌షిప్ లేదు, ట్రూ కేరింగ్ లేదు. అంతా కూడా స్వార్థంతో కూడుకున్న ప్రపంచం అన్నమాట. నాకేంటి? నీకేంటి? నాకేంటి? నీకేంటి? అంతే. ఇదే నడుస్తుంది. అంటే ఆహ్, ఆ ప్యూర్ లవ్ లేదెక్కడ ఎవరి దగ్గర కూడా.
ఓకే.
ప్యూర్ లవ్ ఎక్కడుంది అంటే డాగ్స్‌లోనే ఉంటది. అది ఇంటికెళ్ళేటప్పుడు ఈవెన్ నాకు హెల్త్ బాగోకపోతే నా దగ్గర ఒక పప్పీ ఉంది సిజు. మా ప్రతి వీడియోలో ఉంటది నా ఇన్‌స్టాగ్రామ్ వీడియోల్లో.
సో, హెల్త్ బాగోకపోతే అది చూపించిన లవ్వు అంటే I mean నేను బెడ్ మీద పడుకుంటే కిందనే కాళ్ళ దగ్గర ఉండేది. ఈవెన్ బాత్‌కెళ్తే వాష్‌రూమ్ బయట ఉండేది. I mean నేను కన్వర్టెడ్ క్రిస్టియను. నేను ప్రేయర్‌కెళ్తే రూమ్ బయటుండేది. సో, అంటే నేను ఎక్కడ పడిపోతానో హెల్త్ బాలేదు అనని. అంత కేరింగు నేను మామూలు ఎప్పుడైనా నైట్ నేను లైట్ నీట్ లేట్ నైట్ వెళ్ళాననుకోండి షూట్‌కెళ్ళి ఆ తలుపు దగ్గరే ఉంటది. ఎంతసేపటికి వస్తానని గేట్‌ని ఆన్ ఆనుకొని. అంటే అంతగాను ఇప్పుడు మన్ని నేనేం పెట్టను మళ్ళీ. ఈవెన్ ఒక్కరోజు దానికి బాత్ చేయను, ఫుడ్ పెట్టను, వాకింగ్‌కి తీసుకెళ్ళను, ఏం చేయను. కానీ అంత ప్రేమ నేనంటే.
ఓకే.
మరి అది ప్యూర్ లవ్వే కదా! ఎక్స్‌పెక్ట్ ఎక్స్‌పెక్ట్ చేయలేని లవ్ ఏదన్నా ప్యూర్ లవ్వే.
మీ లైఫ్లో మీ మదర్ లవ్ ఉండేనా?
ఆ! ఉండే.
ఏ ఏజ్ వరకు?
టెన్ ఇయర్స్ వరకు.
టెన్ ఇయర్స్ వరకే. ఓకే. అంటే ఆ టైంలో మనకి అంటే మీకు అంత మెచ్యూరిటీ ఉండేనా?
తక్కువ.
ఇప్పుడే వాళ్ళంతా ఇప్పుడు మిస్ అయిన వాళ్ళంతా మీ లైఫ్లో ఉండుంటే ఏం చేస్తుండే వాళ్ళకి?
ఆవ్ బాగా చూసుకునేదాన్నండి. అంటే ఏ లోటు లేకుండా చూసుకునేదాన్ని. చాలా.
ఇప్పుడు మీకు ఈ బ్యాలెన్సింగ్ అంతా ఎలా జరుగుతుంది ఇంట్లో, బయట షూటింగ్స్ కానీ, రీల్స్ కానీ, ఇన్కమ్ కానీ?
హెక్టిక్ షెడ్యూల్ నాదంతానా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నా గ్రూమింగ్ నేనే చేసుకుంటా. మేకప్ ఈవెన్ మీ దగ్గరకి వచ్చేటప్పుడు కూడా నేనే మేకప్ చేసుకుంటాను. సెల్ఫ్ మేకప్ చేసుకుంటాను. దానికి టైం అవుతుంది. సో, ఫైనాన్షియల్‌గా అంటే నేను కొలాప్స్ చేస్తాను. నాకు షూటింగ్ పేమెంట్ మంచిగా ఇస్తున్నారు. సో, కొంచెం నాకు ఇంట్రెస్ట్‌లు వచ్చేవి ఉన్నాయి. అవి వస్తుంటాయి. సో, అవి అలా మెయింటైన్ అవుతుంది.
ఇంట్రెస్ట్లు, వడ్డీలు కూడా ఇయ్యపోతే పరిస్థితి ఏంటి?
ఆ! ఇంట్రెస్ట్. ఏదో
కాదు కాదు, ఇయ్యపోతే పరిస్థితి ఏంటి?
ఇవ్వకుండా ఎవరుంటారండి? అలా ఇచ్చే వాళ్ళకే మనం అప్పిస్తాం గానీ, వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాం? ఏదో అట్లా అలా మెయింటైన్ అవుతున్నాం ప్రెజెంట్.
ఓకే. ఎంత ఇంట్రెస్ట్?
అలా ఏం చెప్పను నేను. తెలిసిన వాళ్ళకి ఇచ్చామన్నమాట. అంటే కొంచెం అమౌంట్ ఏదో పెద్ద పెద్ద ఫైనాన్సర్ ఏం కాదు నేను.
ఓకే.
కొంచెం అమౌంట్ అట్లా.
అదే కదా మనకి వన్ మంత్ బతకొచ్చు.
యెస్. వన్ మంత్ ఏం కాదు. జస్ట్ నాకు హ్యాండ్ కర్చీఫ్స్‌కి సరిపోతదనమాట.
ఓకే. అయితే మీకైతే హ్యాండ్ కర్చీఫ్, మిగతా వాళ్ళకి వన్ మంత్.
అయ్యో! అలా ఏం లేదండి. నేను నన్ను చూసే వాళ్ళంతా అదే అనుకుంటారు. మొన్న నేను షూట్ చేసినప్పుడు కూడా తను అడిగాడు. మేడం మీరు ఏసిన కాస్ట్యూమ్ మళ్ళీ వేయలేదు అనంటే, ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది నన్ను నేను ప్రేమించుకుంటేనే కదండీ నన్ను అందరూ ప్రేమిస్తారు. ఈవెన్ నేను నాకు ఈ మెయింటెనెన్స్ లేకపోతే మూవీలో పిలిచి ఆఫర్ ఇస్తారా ఎవరైనా? ఇవ్వరు కదా! బాగోకపోతే ఇస్తారా చెప్పండి మీరే?
ఎవరు?
నాకు నేనే నాకు నేను ఓన్‌గా నన్ను నేను ప్రేమించుకుంటాను. సో, మంచిగా నేను మేకోవర్ చేసుకుంటాను నన్ను నేను. సో, జనాలు చూసేవాళ్ళకంటే అబ్బా! మంచి డబ్బులున్నాయి. ఈవెన్ నా దగ్గర డబ్బులు లేవంటే ఎవరు నమ్మరు కూడా.
ఓకే.
నీ దగ్గర లేకపోవడం ఏంటి ప్రియక్క? మా ఫ్రెండ్స్ కూడా నీ దగ్గర లేకపోవడం ఏంటి ప్రియక్క అంటారు. ఫ్రెండ్స్ అంటారు, ఏ ఇవ్వవే ఎక్కడో దాస్తావు తీసి డబ్బులు ఇవ్వవే మాకు. అలానే మాట్లాడతారు.
ఓకే. ఆల్కహాల్?
యాహ్! వైన్ తాగుతా. ఎప్పుడైనా.
ప్రజెంట్ ప్రపోజల్స్?
మ్యారేజ్‌కి కూడా ఉన్నాయి.
మ్యారేజ్ కూడా?
నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
నేను ఓపెన్‌గా చెప్పేస్తాను. పెళ్ళి అన్నది అంటే ఎంత ఎంత హ్యాండ్సమ్ బాయ్ వచ్చినా కూడా నేను పెళ్లి చేసుకోనండి.
మళ్ళీ ఆ హెడ్ డెక్.
ఆ! అమ్మో! అసలు ఓ బ్యాక్‌గ్రౌండ్ మీరు ఇక్కడ ఉండగానే నాకు రీల్ అలా వెళ్ళిపోతాను బ్యాక్ మళ్ళీ. అస్సలు పెళ్లి మీద ఎన్ని ఇంట్రెస్ట్ అనేదే లేదు.
ఓకే. ఒకప్పుడు బాగా ట్రెండ్ అయినారు మీరు. లాక్డౌన్ అప్పటి నుంచి చాలా లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ రీసెంట్గా ట్రెండ్ అవుతున్నారు. అసలు ఎందుకు అన్ని రోజులు అన్ని ఇయర్స్ గ్యాప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే యాక్చువల్‌గా ఆహ్, లాక్‌డౌన్ టైంలోని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉంటామో పోతామో అన్న డౌట్. సెకండరీ ఏంటంటే నా మీద నాకు కాన్ఫిడెన్స్ లెవెల్ పడిపోయింది బాగా. ఆ టైంలో వెయిట్ పుట్ ఆన్ అయిపోయాం. సో, ఆ టైంలో ఇంకా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అందరివి తెలిసినవే మీకు. మనం ఎవరికన్నా డబ్బులు ఇవ్వాలన్నా మనకిచ్చేవాడన్నా అసలు ఉంటాడా పోతాడా అన్న డౌట్, ఆ tension. And almost two years waste అయిపోయింది మనకి. సో, ఆ టైంలో మళ్ళీ టోన్ చేసుకుంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏ ఆడిషన్ కన్నా వెళ్ళాలంటే నా మీద నాకు కాన్ఫిడెంట్ లెవెల్ ఉండాలండి.
అవును.
నేను బాగున్నాను, ఈ డ్రెస్కి నేను ఫిట్ అవుతాను అని అనిపిస్తేనే నేను వెళ్తా. లేదంటే వాళ్ళు రిజెక్ట్ చేసిన తర్వాత నేను ఫీల్ అయ్యేదానికంటే నేను వెళ్ళడం మానేస్తా ఫస్ట్. సో, ఆ టూ ఇయర్స్ కూడా నన్ను నేను టోన్ చేసుకోవడానికి ఫస్ట్గా ఫైనాన్షియల్గా స్ట్రగుల్స్ ఉండే. ఆ టైంలోని మొత్తం జిమ్స్ అవన్నీ క్లోజ్ ఉండే. సో, దానివల్ల ఏంటంటే వెయిట్ అవన్నీ ఇంకా మెంటల్ స్ట్రెస్ ఇవన్నీ అన్నమాట. దానివల్ల కొంచెం టూ ఇయర్స్ మళ్ళీ నన్ను నేను టోన్ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది. సో, now ఇప్పుడు చాలా హ్యాపీ. ఎక్కడికి వెళ్ళినా నాకు రిజెక్షన్స్ పడట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎక్కడికి వెళ్ళినా కూడా క్యారెక్టర్స్ ఓకే అవుతాయి.
మెయిన్ థింగ్ సెల్ఫ్ కావాలి కదా.
అదే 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 లేదు ఆ రెండు సంవత్సరాలు కూడా నాకు.
ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు ఏమన్నా అనుకున్నారా?
బేసిక్గా ఏంటంటే చాలామంది అది గర్వం అనుకోండి ఏమన్నా అనుకోండి, నన్ను అందరూ ఇష్టపడతారండి. అది నాకు నచ్చుతుంది. నన్ను ఎవరైనా ఇష్టపడతారు, అది ఎందుకో తెలీదు.
అందుకే కదా అన్నిసార్లు.
<laughs> మీరనే కాదు, ఎ- ఎవరైనా నా సరౌండింగ్ పీపుల్ కానీ, I mean మా నైబర్స్ కానీ ఎవరైనా కూడా మంచిగా అంటే ఫ్రాంక్గా మాట్లాడుతుంది, ఉన్నది ఉన్నట్టు, వెనక మాటలు ముందు మాటలు ఉండదు, ఏది ఉంటే మనసులో అదే మాట్లాడుతుంది తప్ప బోల్డ్గా ఉంటానండి. ఏదన్నా కూడా బోల్డ్గా మాట్లాడేస్తాను. నాకు మనసులో పెట్టుకొని మళ్ళీ తర్వాత ఇంకొకటి మాట్లాడేది నాకు నచ్చదు. అలా అలా మాట్లాడే వాళ్ళు కూడా నాకు వద్దు అనుకుంటా.
ఓకే.
అది ఏదైనా మైనస్ ఉందా మీకు కూడా, నాలో ఏమైనా మైనస్ మీకు కనిపించిందో చెప్పండి, నేను హ్యాపీగా తీసుకుంటాను.
అసలు లేదు.
<laughs> నాకంటే చిన్నవాళ్ళు చెప్పారు కదా అని ఫీల్ అయిపోయి, నాకంటే పెద్దవాళ్ళు చెప్పారా వీళ్ళని చూసి నేర్చుకోవాలని అలా ఏం లేదు. ప్రతి పర్సన్ చెప్పారంటే అది ఒక లెసన్గా తీసుకో, నువ్వేమన్నా మార్చుకోవాలనుకుంటే మార్చుకో, ముందుకు ఇంకా పనికొస్తుంది అది.
టాటూ
చెప్పండి. ఫోర్ ఉన్నాయి మొత్తం, ఫైవ్ ఉన్నాయి సారీ. <laughs> ఇదొకటి, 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 లెగ్ పైన ఒకటి, బ్యాక్ ఒకటి ఉంటుంది.
ఒక్కటే కనిపిస్తుంది. బ్యాక్ ఏంటి?
ఇదిగో బ్యాక్ సైడ్ లోటస్.
ఎందుకు టాటూస్ ఇష్టమా?
ఇష్టమని ఏం కాదు, కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి వేసుకున్నా.
ఓకే. బటర్ఫ్లై ఎందుకు చూస్ చేస్తారు?
ఇది ఏంజల్, ఇది బటర్ఫ్లై, బ్యాక్ సైడ్ లోటస్, ఇది మ్యూజిక్ సింబల్, లెగ్ మీద నార్మల్ డిజైన్.
లవ్
లవ్ అంటే మీరు ఏ ఏం క్వశ్చన్ అడగాలనుకుంటున్నారో డైరెక్ట్గా అడగండి. లవ్ అంటే నా పైన ఎవరిదన్నా లవ్వా, జనరల్గా ఉన్న లవ్వా?
మీకు ఏ ఏజ్లో లవ్ స్టార్ట్ అయింది? పోనీ లవ్ ఏ ఏజ్లో తెలిసింది?
Twenty years, nineteen twenty.
Nineteen twenty నేను టెన్త్ క్లాస్ ఎయిత్.
అచ్చా, అంత ఫాస్ట్ లేమండి బాబు అప్పుడు. ఇప్పుడు జనరేషన్ అలా ఉంది.
ఓకే.
ఆ, అంతే లేదు.
ఫస్ట్ లవ్ అది?
ఆ, ఫస్ట్ లవ్వే మ్యారేజ్ కూడా చేసుకున్నా.
ఓహో!
మ్యారేజ్ అయింది, బ్రేక్ అయింది కూడా. <chuckles> అందుకే ప్రేమ ఏంటంటే ప్రేమలోనే బాగుంటుంది, పెళ్లి వరకు వెళ్ళినప్పటికి అది నరకం అయిపోతుంది.
నిజంగా బ్రేకప్ ఎందుకు జరిగింది? రీజన్ ఏంటి?
అంటే చెప్తున్నాను కదా, ఓవర్ పొసెసివ్నెస్ ఎట్లా ఉంటుంది అంటే అది అనుమానాలకు దారితీస్తుంది. అది నాకు నచ్చలేదు. అంటే కొంతవరకు మాటలు పడి బేసిక్గా నేను మాట అనను పడనండి ఎవరితో.
Straight forward.
Yes of course. నా తప్పు ఉందనంటే కొట్టు, నేను పడతా. కానీ తప్పు లేకుండా అట్టే హింసిస్తుంటే పడుతున్నాం కదా అని అది నాకు నచ్చదు. అంటే ఎంతవరకు అంటే కొంతవరకు భరాయించగలుగుతాం, తర్వాత బర్స్ట్ అయిపోతాం. నేను ఆ బర్స్ట్ అయిపోయాను. ఇంకా నేను ఇంట్లో వాళ్ళు చాలా బ్రతిమలాడారు, అంత ఇష్టపడి చేసుకున్నాం అంటే సూసైడ్ అయినా చేసుకుంటాను కానీ నేను తనతో ఉండను. ఉండనంటే ఉండను, కాళ్ళు వేళ్ళ పట్టుకున్నా నేను ఉండను అనేసి. నాకంటే ఒక టూ ఇయర్స్ అనుభవించాను. ఇంకా టూ ఇయర్స్ తర్వాత ఫెడప్ అయిపోయాను, నా వల్ల అవ్వలే. ఇంకా అక్కడి నుంచి అంటే నేను పెళ్ళి వద్దు అంటానంటే అది తను ఏ రకంగా నన్ను భయపెట్టుకుంటాడో ఆలోచించండి మీరు. ఇంకా ఇంక నిజంగా పాపం ఎవరైనా ట్రూగా ఇష్టపడి చేసుకుందాం అనుకున్నా కూడా, ఒక లైఫ్ ఇద్దాం అనుకున్నా కూడా నాకు వద్దు.
కానీ మీరు అన్నట్టుగా నిజంగా తప్పు చేస్తే వంద మాటలన్నా పడతారేమో కానీ తప్పు లేకుండా చాలా కష్టం రిసీవ్ చేసుకోవాలంటేనే.
హింసిస్తుంటే పట్టుకొని ఏ ఎప్పుడో ఎవరో చెప్పిన మాటలు ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుడు మాటలు నమ్మే వాళ్ళు నాకు నచ్చరు. చెప్పుడు మాటలు విని తట్టు కొంచెం సాడిస్ట్ తను. అంటే ఏదన్నా ఇప్పుడు ఈరోజు ఒక గొడవ అయిందనుకోండి, సంవత్సరం క్రితం అయిన గొడవను మళ్ళీ తీసుకొచ్చి ఈ గొడవలో కలుపుతాడు.
<laughs>
అలా అనమాట. ఎన్ని గొడవలు అయితే అన్ని కౌంట్ చేసుకుంటూ ఇంకా ఒక్క హాఫ్ అన్ అవర్ అయ్యే గొడవ ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఇంకా అట్లా ఇంకేదన్నా నా తలపైన కొట్టుకొని అంత చేస్తే అప్పుడు ఆగేవాడు అనమాట. సో ఇంత రోజు ఇది రోజు తప్పించి రోజు ఉండేది నాకు. నేను ఎక్కడ పడగలుగుతాను, హ్యాపీగా వద్దు బాబు అని చెప్పి దండం పెట్టేశా.
మీకు మీరు ఎప్పుడైనా సూసైడ్ దాకా వెళ్ళారా?
అదే చెప్తున్నాను కదా తనతో. అంటే ఇంట్లో వాళ్ళేమో ప్రేమించి పెళ్లి చేసుకున్నావు మరి ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు. మా అన్నయ్య అయితే అసలు లిటరల్గా కొట్టే స్టేజ్కి కూడా వచ్చాడు ఒకానొక టైంలో. ఇష్టపడి చేసుకున్నావు మళ్ళీ ఇప్పుడు ఎందుకు వదిలేస్తాను అంటున్నావు అని అని. అక్కడ పడుతున్న టార్చర్ నాకు తెలుసు, మీకేం తెలుసు. మరి ప్రేమించావు కదా అని, ప్రేమలో బాగుంది అది కేరింగ్ అనుకున్నాను, ఇప్పుడు అది లేదు, ఆ కేరింగ్ కాస్త శాడిజం అయిపోయింది నాకు. I mean మార్కెట్కి వెళ్ళిన ఇప్పటి నుంచి ఇంకా హాఫ్ అన్ అవర్ ఎందుకు పట్టింది మార్కెట్కి, నీ ఫ్రెండ్స్ని ఎవరిని కలిసావు, వాళ్ళు ఎవరికైనా పరిచయం చేసేస్తారు నిన్ను, నువ్వు అలా వెళ్ళిపోతావు మళ్ళీని, ఇట్లాంటి మాటలు. ఒక స్క్రిప్ట్ వర్క్లా ఉంటుంది ఆయన మాటలు. నేనే అమ్మో వద్దు, ఆ బ్యాడ్ మెమరీస్ ఇంకా తలుచుకోవడం కూడా దండగా.
మొత్తానికి లవ్ మీద ఒపీనియన్ ఏమొచ్చింది?
ఒపీనియన్ ఏమొచ్చిందంటే అసలు లవ్ అనేదే లేదు. ప్రేమ అనేది ఎవరి నుంచి ఎవరికీ లేదండి. తల్లిదండ్రులు పిల్లల నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, పెద్ద ఎదిగినాక వీడు మనల్ని పెంచుతాడు, లేకపోతే అమ్మాయి మనల్ని బాగా చూసుకుంటుంది అని. సో అందరి దగ్గర అంతే. ప్రెసెంట్ అయితే మాత్రం లవ్ అనేది జెన్ యూత్లో అయితే అస్సలు లేదు.
చక్కగా పరిచయం అవడం. ఇప్పుడు ఏంటంటే సోషల్ మీడియా ఒకటి ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల ఏంటంటే స్నాప్ అని, ఇన్స్టా అని, అదని ఇదని ఏమో కొన్ని కొన్ని యాప్స్ నాకు తెలియనే తెలీదు తెలుసా. ఇవన్నిటిలో ఏంటంటే జనరల్గా అంటే ఫ్రీ మూవ్ ఆన్ అయిపోతున్నారు. జస్ట్ మాట్లాడుకోవడం, కలవడం, ఇంకేవో చాలా చాలా యాప్స్ ఉన్నాయి, ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. సో డేటింగ్ యాప్స్ అని అవని ఇవని. అంటే ఇంతకుముందు ఒక అమ్మాయి అబ్బాయి కలవాలి అంటే నైంటీస్లో ఎన్నో లెటర్స్ రాసి, అది రాసి ఇది రాసి చూసుకొని మాట్లాడి ఫస్ట్ కళ్ళతో మాట్లాడేవారు, తర్వాత మనుషులతో మాట్లాడేవారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎట్లా ఉంది, ఈరోజు టెక్స్ట్ చేసుకుంటే రేపు మీట్, ఎల్లుండి అన్నీ అయిపోతాయి, <laughs> అయిపోయి కట్, అంతే.
ఓకే.
అది ప్రేమ అంటే. ఇప్పుడు ఒకళ్ళది అవసరం, ఒకళ్ళది అవకాశం.
ఓకే. ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్ అంటే ఉన్నారండి, టూ ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ట్రూ ఫ్రెండ్స్ లేరు అని నేను అనను, బట్ ఎవరైనా కూడా కొంతవరకే ఉంటారు. లాంగ్ ఫ్రెండ్షిప్ that అమ్మాయిల విషయంలో మీకు తెలియదా? అబ్బాయిల ఫ్రెండ్షిప్ ఉన్నంత స్ట్రాంగ్ అమ్మాయిలది ఉండదు కాదా? అవునా? నిజం చెప్పండి.
నిజమే.
అంటే ఒకరిని చూస్తే ఒకళ్ళు, మనం ఒకరికన్నా మనం బాగున్నామంటే జెలస్ ఫీల్ లోపల, అమ్మో ఇది నాకంటే ఎదిగేస్తుంది అది.
సెల్ఫీలు కూడా దిగరు, రీల్స్ కూడా చేయరు మనతో అట్లుంటారు.
చాలా మంది అయితే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే అయితే పచ్చి బూతులు, లేదు అనుకుంటే ఓవర్ ఎక్స్పోజింగ్, ఇవే నడుస్తున్నాయి. అమ్మాయిల విషయంలోకి వచ్చినప్పటికీ ఉన్నారు సెల్ఫిష్లు కూడా ఉన్నారు. ఎట్లా అనమో నాకంటే ఇది ఎదిగేస్తుందేమో, మనం ఎవరన్నా పరిచయం చేస్తే ఇది హైప్ హైప్ అయిపోతుందేమో. ఇప్పుడు ఒక మూవీకి క్యారెక్టర్ ఉందనుకోండి, నేను సెట్ కాలేనప్పుడు నేను నా పక్క వాళ్ళకి చెప్తా. ఇప్పుడు అన్ని క్యారెక్టర్కి నేను సెట్ అవ్వాలని లేదు, అందరూ నన్ను నచ్చుకోవాలని లేదు, అన్ని క్యారెక్టర్స్కి నేను పడను. కొన్ని నాకు నెగిటివ్ షేడ్స్ అయితే ఇంతవరకు కొన్ని వ్యాంప్ రోల్స్ చేశాను, కొన్ని ఏమో పోలీస్ క్యారెక్టర్స్ చేశాను. ఈ రెండే నా క్యారెక్టర్స్ బాగా ఎక్కువ చూస్ చేసేది నన్ను. సో మిగతా ఫ్రెండ్ క్యారెక్టర్ కానీ లేకపోతే చెల్లెల క్యారెక్టర్ కానీ, చెల్లెల క్యారెక్టర్ నేను సెట్ కాను, పక్క ఉన్న వాళ్ళకి చెప్తాను. కొంతమంది అలా కాదు, మనకెందుకులే, మనం ఎందుకు చెప్పాలి, వాళ్ళు ఎత్తుక్కుంటారులే అంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకోలే నేచర్ ఫ్రెండ్షిప్. ఇప్పుడు అది ఫ్రెండ్షిప్ అని ఎలా అంటాను చెప్పండి.
ఓకే. సొసైటీ
సొసైటీ అంటే ఇంక మీకు తెలియలేనిది ఏముంది, అంతా సెల్ఫిష్లే. నాకేంటి మీకేంటి. హెల్పింగ్ చేస్తున్నట్టు అదే అంటారు. నేను కొన్ని ఫేస్బుక్ స్క్రోల్ చేస్తున్నట్టు కొన్ని కొన్ని ఇమేజెస్ వస్తూ ఉంటాయి. పాత టైంలోని మన ముందు ఒకటి పడిపోతుంటే పడి పడిపోయేవాడిని వెళ్ళి లేపేవారు. ఇప్పుడు వీడియోలు తీస్తున్నారు. అంటే వాడు ప్రాణం పోయినా అనవసరం. హెల్పింగ్ అనేది లేదండి ఎక్కడా కూడా ఇప్పుడు. సొసైటీ అంటే ఒకప్పుడు ఒకరికొకరు ఆ ప్రేమలో, అభిమానాలు, ఆప్యాయతలు ఇప్పుడు ఎక్కడా నాకు కనిపించట్లేదు.
ఓకే.
అంటే ఆ జనరేషన్తో పాటు నేను కూడా మారిపోతా ఉన్నాను అనమాట. బేసిక్గా నైంటీస్ నేను, ఇప్పుడు నేను ట్వంటీ ట్వంటీకి వచ్చేసాను నేను కూడా, నా మైండ్ సెట్.
ఓకే.
అంటే హెల్పింగ్ అనేది కాదు కానీ ఒకరికొకరు అంటే నేనున్నాను అన్న భరోసా ఎవరెవరికి ఇవ్వలేకపోతున్నారు. అది కొన్ని రోజులు ఇచ్చినా ఒక వన్ మంత్ టూ మంత్స్ అంతే. అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, రిలేషన్ అవ్వచ్చు, ఎనీథింగ్ ఏదైనా. సొసైటీ కోసం అయితే మాత్రం నాకు వర్స్ట్ ఫీలింగ్ ఉంది సొసైటీ మీద.
లాస్ట్గా మీ ఇన్స్టాగ్రామ్లో మీ ఫాలోవర్స్ కోసం.
అందరికీ బాటమ్ my heart చాలా thanks. ఎందుకంటే అంతగా నన్ను ఫాలో చేస్తూ అన్ని వ్యూస్ వస్తూ అంటే వాళ్ళు లేకపోతే నేను లేనండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ ఒక నమస్కారం, అంతకన్నా నేను ఏం చెప్పలేను. బట్ నన్ను ఎంకరేజ్ చేసి
మీరు ఒక కామెంట్కి రిప్లై ఇచ్చారు.
ఏమని?
కొన్ని కామెంట్స్కి రిప్లై కూడా ఇస్తారు.
ఇస్తాను ఇస్తాను. ఒళ్ళు మండే కామెంట్స్ అనుకోండి, అండ్ మరీ వల్గర్గా వెళ్ళిపోతా అంటే వాడికే కాదు బూతులు మాకు కూడా వచ్చు అని చెప్పి కింద పెడతాను అనమాట. దానికి ఎన్ని లైక్స్ పడుతుంటాయి అనుకుంటున్నారు అంటే పెట్టక పెట్టక రిప్లై పెడతాను. సో అలా.
ఓకే, కానీ ఒకటి చెప్పనా, అట్లా నెగిటివ్గా పెడుతుంటే మనం రిప్లై చేయడం బట్టి ఇంకొందరు నెగిటివ్ పెడతారు.
కాదండి, అట్లా రిప్లై ఇవ్వకపోతే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు. ఒకరికి పెడితే వద్దు ఈ అమ్మాయి హార్ష్ కొంచెం అట్లా పెట్టొద్దు, మనం పెడితే తిరిగి మన కౌంటర్ పడిపోతుంది అన్న భయం ఉండాలి.
ఓకే, రిక్వెస్ట్ వల్ల ఎప్పుడైనా ప్రాబ్లం అయిందా?
ఆ! ఒక్కసారి ఎవడో వీడియో కాల్ చేశాడు అట్లా న్యూడ్‌గా. <laughs> అదొక్కటే. అప్పటి నుంచి మళ్ళీ ఎట్లాంటి ప్రాబ్లం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాకు అదే నాకు మైనస్ అయిపోతుంది ఇప్పుడు. ఇట్లాంటి వేస్ట్ మెసేజెస్ వల్ల నాకు రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేస్తే కానీ నాకు రాదు. అవి కొన్ని కూడా రిక్వెస్ట్లు కూడా నాకు ఫుల్ అయిపోయినాయి. అబోవ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ పైనే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే నాకు అప్రోచ్ అవ్వడానికి జనాలు అవ్వట్లేదు కొలాబరేషన్స్కి. నేను అంటే కింద కమెంట్స్లో కొన్ని కొన్ని మేడం ఇట్లాగా అప్రోచ్ అవుతున్నాం అండి, మీకు ఇలాగ జ్యువెలరీ యాడ్ షూట్ కావాలి, సారీ యాడ్ షూట్ కావాలి, ఇట్లా ఫోటోగ్రాఫ్ నేను కొలాబరేట్ చేద్దాం అనుకుంటున్నాను అని ఇట్లా పెడితేనే అది చూసి నేను వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి మెసేజెస్ ఓపెన్ చేస్తే వంద మెసేజ్లు ఉంటాయి వాళ్ళవి పాపం, అప్రోచ్ ఎలా అవ్వాలి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేనేజర్ ఇంతకు ముందు ఉంటే ఇప్పుడు అంటే యాక్సెస్ ఇచ్చాను తనకి, నాది ఇన్స్టాగ్రామ్ యాక్సెస్. చాలామంది నా ఫ్రెండ్స్ కూడా ఫోన్ నెంబర్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో మెసేజ్ చేస్తే నేను చేస్తున్నానా ఎవరు చేస్తున్నారు అనేది డౌట్ వాళ్ళకి. ప్రియా నువ్వేనా అని అడుగుతారు మా అన్నకి. ఎందుకంటే మధ్యలో అబ్బాయి చాలా మెసేజెస్ చేయడం, అమ్మాయిల్ని మిస్యూజ్ చేస్తున్నాడు అకౌంట్ని, అమ్మాయిలు కాంటాక్ట్ నెంబర్స్ అడగడం అని అంటే నాకు యాక్సెస్ తనకి ఉంటుంది. అంటే ఈవెన్ నాకు టూ ఫోన్స్ అనుకోండి, ఒక ఫోన్ మీ దగ్గర ఉంటే ఒక ఫోన్ నా దగ్గర ఉంటుంది, నా పాస్వర్డ్ మీకు కూడా తెలుసు. సో మీరేం మెసేజ్ చేసినా నాకు ఇక్కడ కనిపిస్తుంది. రెండు మూడు సార్లు మార్చాను, వార్నింగ్ ఇచ్చాను, కుదరలేదు. ఎందుకంటే తను ఉండేటప్పుడు చాలా బాగా కొలాబ్స్ మాట్లాడేవాడు. సో నాకేంటంటే ఇప్పుడు నేను కార్ డ్రైవింగ్ నేనే చేసుకుంటా అండి, చూస్తూ టెక్స్ట్ చేయడం కష్టమవుతుంది కదా, అలా అని ఎవరికి ఇవ్వలేకపోతున్నాను అకౌంట్ యాక్సెస్.
ఓకే,
ఎందుకంటే నావన్నీ ఆర్గానిక్ ఫాలోవర్స్. ఒక్కసారి మనం తప్పుగా అయిందనుకోండి మొత్తం ఫాలోవర్స్ అంతా వెళ్ళిపోతారు.
అవును,
సో దానివల్ల మిస్యూజ్ అవ్వకూడదని అకౌంట్ తీసేసుకున్నాను. దానివల్ల కొంచెం అప్రోచ్ అవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు ఇన్స్టాగ్రామ్ నుంచి. లేకపోతే చాలా కొలాబరేషన్స్ ఉన్నాయి తెలుసా, నేను రోజు చేస్తే రోజు ఉంటాయి నాకు.
టైం ఇస్తే అయిపోతుందేమో అంతేనా?
టైం అని కాదు, అవన్నీ చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోవాలంటే ఈవెన్ మనకి ఎట్లా లేదన్నా ఒక టూ త్రీ అవర్స్ పోతుంది.
అదే టైం కదా.
అదే అంటున్నాను, మనం అంత టైం ఎక్కడ ఉంటుందండి. మార్నింగ్ షూట్కి వెళ్ళాలంటే సిక్స్ ఓ క్లాక్ లేవాలి, సిక్స్ టు ఈవినింగ్ సిక్స్ వరకు. అక్కడి నుంచి వచ్చి టైర్డ్ అయిపోతే పడుకుంటాం. That lights అన్నిటి మధ్యలో చేస్తాం కాబట్టి యాక్టింగ్ కొంచెం టైర్డ్నెస్ ఉంటుంది ఎలా అన్నా.
Okay, thank you so much madam.
నీకే చెప్పాలి కీర్తి నేను thanks. చాలా క్యూట్గా ముద్దుగా అడిగావు.
Thank you so much. అసలు మొత్తానికైతే నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్స్ కూడా సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, అవ్వాలి.
ఎప్పుడు ఇలానే ఉంటాను, ఎంత ఎంత హై స్టేజ్కి వెళ్ళినా కూడా.
ఓకే మ్యామ్, సో చూసారుగా ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.